హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా కొత్త స్టాక్ అయితే వచ్చింది, ఓపెన్ అయితే చేయాలి. వీడియో తీయడానికి ఎవరు లేరు, ఇంకా ట్రైపాడ్కు పెట్టేసి ఇలా ఇక చిన్న చిన్నగా తంటాలు అయితే పడుతున్నాను. అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, బట్ లాంగ్ వీడియోలో చాలా వరకు అక్క కాస్ట్ చెప్పట్లేవు అంటున్నారు కదా. కాస్ట్ అయితే రివీల్ చేయలేను, ఎందుకంటే చాలా వరకు మన దగ్గర రీసెల్లర్స్ ఉన్నారు, తీసుకుంటున్నారు కాబట్టి కాస్ట్ అయితే లాంగ్ వీడియోలో రివీల్ చేయలేకపోతున్నాను, ఓకేనా? అండ్ ఇందులో అయితే ఏమేమి వచ్చాయో చూద్దాము. చాలా రోజు అంటే ఓపెన్ చేయాలి లైవ్లోనే అనుకున్నాను డైరెక్ట్గా, బట్ ఏంటో నేను కూడా చూస్తే నాకు ఏదైనా నచ్చితే మళ్ళీ నేను కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా బోనాలు ఉన్నాయి, ఇంకా ఏకాదశి వచ్చిందంటే పండుగలు అయితే ఇంకా కంటిన్యూస్గా ఉంటాయి కాబట్టి సో ఇంకా మనకి పడతాయి, అవసరం పడతాయి కాబట్టి ఓపెన్ అయితే చేసేస్తున్నానండి. మ్యాక్సిమం ఇందులో అయితే సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అయితే ఎక్కువగా తెప్పించాను చాలా వరకు. మ్యాక్సిమం మీకు అర్థమయ్యేటంత వరకు అయితే చూపిస్తాను. ఇంకా నేను షార్ట్ వీడియో అయితే పెడతాను, ఎలాగో పెడతాను కాబట్టి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఏమేం స్టాక్ వచ్చిందో చూస్తాం. చాలా వరకు లాంగ్ వీడియోలోనే ఎక్కువ ఫాలో అవుతున్నారు. ఇది మంచి కలెక్షన్ అయితే వచ్చింది. యూనిఫామ్ ప్యాటర్న్లో అయితే ఈ శారీ అయితే తీసుకొచ్చానండి. శారీ అయితే సూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్ వైజ్గా అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఈ ప్యాటర్న్ సింపుల్గా ఉంది అండ్ స్కూల్కి అయినా డిగ్నిటీగా లుక్ అయితే తీసుకొస్తుంది. మంచి లైట్ కాంబినేషన్లో ఉన్న శారీస్ అయితే ఇవి, ఓకేనా? సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అయితే ఇది తెప్పించాను. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఇంతవరకు వేరే ఛానల్స్లలో ఈ కలెక్షన్ అనేది చూడలేదు, అంటే ఈ యూనిఫామ్ ప్యాటర్న్ అనేది చూడలేదు, అలా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి ఇది అండి. ఈ ప్యాటర్న్ కూడా కలర్ కాంబినేషన్ నాకు రేర్గా అనిపించి తీసుకొచ్చాను. చాలా చాలా నీట్గా అనిపించింది శారీ వైజ్గా అయితే. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా. ఇది కలర్ కాంబినేషన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా బాగుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఇలా మనకి బార్డర్ అయితే వస్తుంది, ఓకేనా? ఇందులో అయితే సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఈ టూ కలర్స్లో అయితే తెప్పించాను. అండ్ ఇంకొకటి వచ్చేసి అసలు ఇది ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది. ప్యాకింగ్ మాత్రం నీట్గా ఉంటుందండి. ప్యాకింగ్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీకు అసలు ప్యాక్ కనపడట్లేదు కదా ఎక్కడి నుంచి తీస్తున్నాను అనేది, ఓకేనా? అసలు కనిపించట్లేదు.
ఇలా చూపిస్తాను. బటర్ సిల్క్లో శారీస్ ఎన్నిసార్లు తీసుకొచ్చినా కానీ సేల్ అయిపోతున్నాయి. సో దానికోసం అనేసి మళ్ళీ నేను బటర్ సిల్క్లో అయితే శారీస్ అయితే తెప్పించాను. ఇంకొకటి వచ్చేసి మల్టీ కలర్ పర్పస్లో అయితే ఈ శారీస్ అయితే తెప్పించానండి. మంచి కాంబినేషన్లో ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఓకేనా, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. బార్డర్ వచ్చేసి దీనికి మంచి బార్డర్ అయితే ఇచ్చారండి, డబుల్ బార్డర్ అయితే ఇచ్చారు. 650లో అయితే ఈ శారీ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మాత్రం హెవీగా ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా బాగున్నాయి శారీ వైజ్గా. ఇందులో అన్ని కలర్స్ డార్క్ కలర్స్లోనే ఉన్నాయి. అన్ని కలర్స్ అయితే మంచి, ఇదిగో black, red, magenta pink, blue and bottle green, red, pink, green, ఇది వచ్చేసి పర్పుల్ ఎల్లో కలర్ కాంబినేషను, ఇంకొకటి వచ్చి మెరూన్ బ్లూ కలర్ కాంబినేషను, ఇంకొకటి వచ్చేసి ఇది కూడా మెజంతా పింక్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. అండ్ ఇంకొక ప్యాటర్న్ అయితే చూపిస్తాను నేను. సో ఇంకొక ప్యాటర్న్ అయితే చూపిస్తాను. ఇదైతే మంచి బటర్ సిల్క్లో వచ్చిందండి శారీ అయితే. మనకి బటర్ సిల్క్లో అయితే శారీ వచ్చింది. ఒకసారి చూపిస్తాను. ఈ ప్యాటర్న్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మనకి పళ్ళు పాటు అది బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది, హెవీగా వచ్చింది గోల్డ్ కలర్ తోటి. అండ్ శారీ అయితే ఇలా అయితే డిగ్నిటీగా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే నీట్గా ఉన్నాయండి, కామ్గా డిగ్నిటీగా కనిపించే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. శారీ బ్యాగ్ ప్యాకింగ్ మాత్రం సూపర్గా ఉంది. ఇందులో కూడా మల్టీ కలర్ పర్పస్ రేంజ్లో అయితే శారీస్ ఉన్నాయి. ఓకేనా, కలర్ కాంబినేషన్స్ మాత్రం హైలైట్గా ఉన్నాయి. మొన్న ఒక సెట్ తెప్పించాను కదా, అదైతే ఈజీగా అయిపోయింది, సేల్ అయిపోయింది. వెంటనే మళ్ళీ కొంచెం డిఫరెంట్ లుక్లో అయితే శారీస్ అయితే ఇవి ఉన్నాయి. ఓకేనా, ఇదండి ఈరోజు కలెక్షన్ వచ్చేసి. నాకైతే ఇందులో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా నచ్చింది. ఓకేనా, మళ్ళీ ఇవన్నీ క్లియర్గా నేను షార్ట్ వీడియో అనేది షేర్ చేస్తాను. మీకు కంపల్సరీగా కావాలి అంటే లైవ్లో వరకు చాలా వరకు ఉండడం లేదు. ఓకేనా, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా ఓపెనింగ్ వీడియోలో మార్క్ చేసి పెట్టేసుకుంటే ఆ వాట్సాప్లో మీరు కాంటాక్ట్ అయ్యారు అంటే దాని డీటెయిల్స్, కలర్స్, కాంబినేషన్స్ మొత్తం మళ్ళీ ఎలాగో పిక్ అనేది షేర్ చేస్తాను. ఓకేనా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. మరి లైవ్లో మాత్రం చూపిస్తాను అన్ని కలెక్షన్స్.